ఆయన మెయిన్ ఐడియాలజీ, ఆయన ఏమంటారు ఐడియాలజీ, ఆలోచన విధానం, ఆయన ఆలోచన విధానాన్ని ఈ పాటలో నేను రాయడం జరిగింది. మొదటిది, ఆయన మొదటి చరణం ఏంటంటే, మనిషిని మనిషిని హిందూగా చూడొద్దు, క్రిస్టియన్గా చూడొద్దు, ముస్లిం, మనిషిని మనిషిగా చూడండి. రెండోది, ఇప్పుడు మన నాయకులు మాట్లాడుతున్నారు, అందరూ అద్భుతమైన జ్ఞానవంతులు అండి, అనుభవజ్ఞులు. కాబట్టి నేను ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, క్లోజింగ్ ప్రేయర్ వరకు దయచేసి ఎవరు లేవకండి. అందరి దగ్గర చాలా విలువైన మాటలు, అందరి మాటలు విందాం, ఓపికగా కూర్చుందాం. ఇంకోటి, నాయకత్వం గురించి ఆయన కూడా రేజ్ చేశాడండి. మనం ఇలాగే మౌనంగా ఉంటే ఒకరోజు అడగటానికి నువ్వు ఉండవు, చెప్పడానికి నేను ఉండను అన్నాడు ఆయన. కాబట్టి మనం సైనింగ్ అథారిటీలో ఉండాలి, చట్టసభలో ఉండాలని ఆయన ఎలుగెత్తి చెప్పాడు ఆయన. కాబట్టి ఈ భావజాలం ఎప్పటిది కాదు, ఆయనది కూడా. కానీ ఈ పాట పాడతారు. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. సత్యము వెల్లడించగా శత్రువు తల్లడిల్లగా, నమ్మకమైన సాక్షిగా పరుగును పూర్తి చేయగా, పరలోకం ఘనముగా స్వాగతించెనే. ఇలలో నీదు స్వరం ప్రతిధ్వనించెనే. సేవకని మరణం ఫలమివ్వకుండా మానదు, చిందబడిన రక్తం మొరపెట్టకుండా ఉండదు, రగిలించిన ఉజ్జీవం ఆగదు.
ఎగసే సువార్త జ్వాల నార్పదు. వచ్చి అనుపల్లు మీరు కూడా పాడండి ఒక్కొక్క లైన్. నేను ఒకటి మొదటిసారి పాడండి, రెండోసారి మీరు పాడండి. అన్న కొంచెం మానిటర్ పెంచున్న వాయిస్. సేవకని మరణం ఫలమివ్వకుండా మానదు, చిందబడిన రక్తం మొరపెట్టకుండా ఉండదు, రగిలించిన ఉజ్జీవం ఆగదు. ఎగసే సువార్త జ్వాల నార్పదు. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. మతమన్నది కల్పితమని మనుషుల విభజించునని, కులమెత్తిన వాడెవడు పరలోకం చేరడని. మతమన్నది కల్పితమని మనుషుల విభజించునని, కులమెత్తిన వాడెవడు పరలోకం చేరడని. మనిషి మనిషిగా జీవించవలెనని, మనిషి మనిషిగా జీవించవలెనని మానవత చాటితివి, మార్గము బోధించితివి. సేవకనే మరణం ఫలమివ్వకుండా మానదు, చిందబడిన రక్తం మొరపెట్టకుండా ఉండదు, రగిలించిన ఉజ్జీవం ఆగదు. ఎగసే సువార్త జ్వాల నార్పదు.
బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. క్రైస్తవ జీవిత పయనం పూల బాట కాదని, శ్రమలను అనుభవించితేనే బహుమానం దొరుకునని. క్రైస్తవ జీవిత పయనం పూల బాట కాదని, శ్రమలను అనుభవించితేనే బహుమానం దొరుకునని. మన పక్షముగా ఉన్నాడు రాజని, మన పక్షముగా ఉన్నాడు రాజని ధైర్యమును నింపితివి, శిష్యుల ఏర్పరచితివి. సేవకనే మరణం ఫలమివ్వకుండా మానదు. చిందబడిన రక్తం మొరపెట్టకుండా ఉండదు. రగిలించిన ఉజ్జీవము ఆగదు. ఎగసే సువార్త జ్వాల నార్పదు. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. నేను ఒక్క చరణం తగ్గించుకున్నాను, అంటే మూడు నిమిషాల టైం. ఆ మూడు నిమిషాల్లో అందరూ ఒకసారి లేచి నిలబడి ప్రవీణ్ గారి కుటుంబ ఆదరణ కొరకు ప్రత్యేకంగా మన పక్షాన నిలబడి గొంతెత్తి ప్రజలకు మన వాయిస్ వినిపిస్తున్న రజయ్ బాబు, అభినయ దర్శన్, హర్షన్న, కే పాల్ గారు, శివ, విశ్రాంత్ గారు, ఇలాంటి వాళ్ళందరి భద్రత కొరకు, మన వాళ్ళని కాపాడుకోవటం కొరకు ప్రార్థన కూడా అవసరం మనకి క్రైస్తవులు. కాబట్టి అందరూ కళ్ళు మూసుకొని రెండు చేతులు ఒక మూడు నిమిషాలు అందరూ ఏక మనసు ప్రార్థన చేద్దాం. హేబెలు రక్తపు మొర్ర విన్న దేవుడు ప్రవీణ్ పగడాల గారి రక్తపు మొర్రను వింటాడు.
మన పక్షాన ఒకవేళ నాయకులు లేకపోవచ్చు, బాధ్యత వహించాల్సిన నాయకులు, పార్టీలు ఎవరు మనకు కనపడకపోవచ్చు, కానీ అధికారాలు ఇచ్చిన రాజు మన పక్షాన ఉన్నాడు. న్యాయాధిపతి అయిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. ప్రభువా, న్యాయం తీర్చిన ఆయన. ఇదిగో ఏ సేవకుడిని కోల్పోవడానికి మేము సిద్ధంగా లేము. మా సేవకులకు భద్రత ఇవ్వండి. మా పక్షాన నిలబడి మాట్లాడుతున్న, ధైర్యం వహిస్తూ ప్రజ ప్రభుత్వాలు ప్రశ్నిస్తున్న నాయకులకు భద్రత ఇవ్వండి. మా సేవకులను కాపాడండి నాయన. మా పక్షాన నిలబడమని ప్రార్థన చేస్తా ఉన్నాం. నాయన ప్రవీణ్ గారి మరణంతో ఎవరు దిగులు పడకూడదు, ధైర్యం చెడకూడదు నాయన. ఇంకా బలంగా నీ కొరకు మేము నిలబడాలి, పని చేయాలి, ఆయన భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. ప్రభువా మాకు సహాయం చేయి. అందరూ ప్రార్థన చేద్దాం గట్టిగా గొంతెత్తి ఒక్క నిమిషం దయచేసి. ఆయన మరణాన్ని తలుచుకుంటే ఇప్పటికీ కళ్ళల్లో తడి కనపడుతూ ఉంది, గుండెలు బరువైపోతున్నాయి. అంత అద్భుతమైన దైవజ్ఞానం కలిగిన వాడు. ఆయన చనిపోయిన తర్వాత ఓ విపరీతంగా ఆయన సువార్త, ఆయన గొంతు ప్రజల్లోకి, కేవలం క్రైస్తవులకు ప్రపంచం అంతా వినపడుతుంది. ప్రభువా, అంత విలువైన సేవకుడిని తీసుకోవడం నీ ఉద్దేశం ఉంది, కానీ దయచేసి మా సేవకులకు భద్రత ఇవ్వండి నాయన. మా పాస్టర్లు మీరు నన్ను సంరక్షించండి, వాళ్ళ చుట్టూ కంచె వేయండి ప్రభువా. ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక నాయన ఉన్న రహస్యాలు బట్టబయలవ్వాలి నాయన. మాకు న్యాయం కావాలి ప్రభువా, మాకు న్యాయం కావాలి నాయన.